ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా, ఈ మాత్రం చాలునా, ఇంకా కొంచెం పెంచనా అని అన్నాడు RCB వర్సెస్ PBKS మ్యాచ్లో player of the match award దక్కించుకున్న Virat Kohli. అవును ఫ్రెండ్స్, పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో Virat Kohli వీర విహారం చేశాడు. ఫస్ట్ ఓవర్లోనే నాలుగు ఫోర్లతో మొదలైన బౌండరీల మోత తనున్నంత వరకు కొనసాగించాడు. చేజింగ్లో విరాట్ ఎలా ఆడతాడో మనందరికీ తెలిసిందే. అందుకేగా తనని చేజింగ్ మాస్టర్ అంటారు. ఆ బిరుదుకు తగ్గ బ్యాటింగే చేశాడు. నలభై తొమ్మిది బంతుల్లోనే పదకొండు ఫోర్లు రెండు సిక్స్లతో డెబ్బై ఏడు రన్స్ చేసి ఆల్మోస్ట్ ఆర్సీబీని విన్నింగ్ పొజిషన్కి తెచ్చి అవుట్ అయ్యాడు. బట్ కోహ్లీ అవుట్ అయ్యాక మ్యాచ్ రసవత్తరంగా మారింది. కానీ దినేష్ కార్తీక్ తన సూపర్ బ్యాటింగ్తో మెస్మరైజ్ చేసేశాడు. జస్ట్ పది బంతుల్లోనే ఇరవై ఎనిమిది రన్స్ చేసి మ్యాచ్ని గెలిపించేశాడు. ఇక ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన విరాట్ కోహ్లీకి player of the match award ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్ సెరమనీలోనే తనని టీ ట్వంటీలకు పనికిరాడు అన్న వాళ్ళకి గట్టిగానే గట్టిగానే ఇచ్చి పడేశాడు. కోహ్లీ ఏమన్నాడంటే, జనరల్గా జనాలు sports గురించి మాట్లాడేటప్పుడు ఇతర విషయాల గురించే ఎక్కువ మాట్లాడతారు, అచీవ్మెంట్స్ గురించి, స్టాట్స్ గురించి, నెంబర్స్ గురించి. కానీ వెనక్కి తిరిగి చూసుకుంటే అవి మీరు సృష్టించిన జ్ఞాపకాలు. మీరు నాపై చూపించిన ప్రేమ, ఇచ్చిన మద్దతు, ప్రశంసలు అయితే అద్భుతం. నేనెప్పుడు నా టీంకి మెరుపు స్టార్ట్ ఇవ్వడానికే ప్రయత్నిస్తా. అయితే వికెట్స్ పడుతున్నప్పుడు జాగ్రత్తగా అంచనా వేసి ఆడాల్సి ఉంటుంది. జనరల్ ఫ్లాట్ పిచ్ లాంటిది కాదు ఈ పిచ్. అయితే నేను మ్యాచ్ని ఫినిష్ చేయలేనందుకు చాలా డిసప్పాయింట్ అయ్యా. బంతి కరెక్ట్ స్లాట్లోనే పడింది, కానీ అనుకున్నంత దూరమే వెళ్ళలేదు. నేను కవర్ డ్రైవ్ బాగా ఆడతానని వారికి తెలుసు. అందుకే వారు నాకు గ్యాప్స్లో కొట్టే అవకాశాన్ని ఇవ్వరు. ఇలాంటి సిచ్యువేషన్లో మనం డిఫరెంట్ ప్లాన్స్తో రావాల్సి ఉంటుంది. ఇక టీ ట్వంటీ క్రికెట్ విషయానికి వస్తే ప్రపంచంలో వేరువేరు ప్రాంతాల్లో ఈ ఆటను ప్రమోట్ చేయడానికి నా పేరుని వాడుకుంటారని నాకు తెలుసు. నాలో ఇంకా టీ ట్వంటీ ఫార్మాట్ ఆడే సత్తా ఉందని అనుకుంటున్నా అని తనని విమర్శించే వాళ్ళకి కౌంటర్ ఇచ్చి పడేశాడు. ఈ సూపర్ బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ సరిపోకపోతే ముందు ముందు ఇంతకు మించి చూపిస్తా అనేలా ఉన్నాయి Virat Kohli వ్యాఖ్యలు. మరి మీరేమంటారు friends? Virat Kohli T twenty world cup ఖచ్చితంగా ఉండాల్సిందే అనేవాళ్ళు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే కింగ్ కోహ్లీ ఫ్యాన్స్ ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. పనిలో పనిగా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.